మేషరాశి ఉద్యోగులు ఎలా ఉంటారు? వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో వారి యొక్క నైపుణ్యాలు, ప్రతిభా పాటవాలు ఎలా ఉంటాయి? వివిధ అనేక రంగాల్లో వారి యొక్క టాలెంటు, ప్రతిభ ఎలా ఉంటుంది? ఏ రంగాల్లో వీరు రాణిస్తారు? పని పట్ల వీరి నిబద్ధత, నిజాయితీ విలువ ఎలా ఉంటుంది? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక మేషరాశి వారికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి లౌక్యం తెలుసు కాబట్టి వీరు ఎక్కడైనా ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూస్కి వెళితే మేషరాశి వారి ఎక్స్ట్రా డ్రైవ్ని, వారి మాటకారితనాన్ని చూసి, వారి సమాధానంలో ఉన్న లౌక్యాన్ని, ఖచ్చితత్వాన్ని చూసి అక్కడికక్కడే ఉద్యోగం ఇవ్వటానికి సిద్ధపడిపోతారు. అయితే మేషరాశి వారిని ఉద్యోగంలో నియమించుకోవటం తెలివైన పని, ఉత్తమమైన పని. ఆ విషయం పోను పోను వీరి పై అధికారులకు అర్థమవుతుంది. మేషరాశి ఉద్యోగి నిప్పులా తీవ్రంగా ఉంటాడు. అతన్ని ఉపయోగించుకోవటంలోనే మీరాశించే ఫలితం ఉంటుంది. అయితే మేషరాశి వారిని రొటీన్ పనులకు అనగా తొమ్మిదికి మొదలై ఐదింటికి అయిపోయే డెస్క్ క్లర్క్ ఉద్యోగాలకి నియమించుకోవటం చాలా పొరపాటు. వీరిలో ప్రతిభా పాటవాలు అనన్య సామాన్యంగా ఉంటాయి. అయితే ఈ రాశివారు ఏ ఉద్యోగంలో చేరినా కొత్తలో చాలా చలాకీగా, సంతోషంగా ఉంటారు. అయితే ఏ ఉద్యోగంలో చేరినా వీరిలో ఉత్సాహం కొద్ది కాలంలోనే దిగజారిపోతుంది, నిస్తేజంగా మారిపోతుంది. ఈ రాశివారు ఈ మార్పును అందరికీ తెలిసేలా ప్రవర్తిస్తుంటారు. ఉదాహరణకు ఆఫీస్కి ఆలస్యంగా రావటం, భోజన సమయం ఎక్కువ తీసుకోవటం, ఆఫీస్ సమయంలో సొంత పనులు చేసుకోవటం మొదలైనవి. ఇటువంటి పనులు చేసి వారి యొక్క మార్పును అందరికీ తెలిసేలా చేస్తారు. అయితే మేషరాశివారు ఏదైనా ముఖ్యమైన, ఎక్కువ అధికారం కలిగిన, ఎక్కువ స్వాతంత్రం ఉండే పొజిషన్లో ఉంటే మాత్రం వీరి పై అధికారికి మాత్రమే జవాబుదారుడుగా ఉంటూ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం వీరుకుంటే ఇతని ప్రతిభా పాటవాలు, నైపుణ్యాలు వెలుగులోకొస్తాయి. అదే వీరు కోరుకుంటారు. మేషరాశి వారికి ప్రాధాన్యత కలిగిన, నలుగురిని అజమాయిషీ చేసే అధికారిగా, పైస్థాయి అధికారిగా ఇతనికి అవకాశం ఇచ్చి చూడండి.
తర్వాత వీరు ఆఫీస్కి కొంచెం లేటుగా వచ్చినా, లంచ్లో ఎక్కువ సమయం తీసుకున్నా, ఎక్కువ సమయం గడుపుతున్నా, అందరికంటే ఆలస్యంగా ఇంటికి వెళ్లే వ్యక్తి ఆఫీస్లో మేషరాశి వారే అయ్యుంటారు. ఇది మీరు గమనించవచ్చు. అనగా తన అవసరం ఎక్కువ లేని చోట వీరు ఉండలేరు. ఎక్కడైతే తన నైపుణ్యాలు ప్రదర్శించుకునే శక్తి వీరికుంటుందో, ఆ అవకాశం ఉంటుందో అక్కడే వీరు కష్టించి పనిచేయగలుగుతారు. అదనపు పనులు వీరికిచ్చినా, ఛాలెంజింగ్ బాధ్యతలు వీరికి ఇచ్చినా ఏమాత్రం ఆలోచించకుండా వాటిని నెరవేరుస్తారు మేషరాశివారు. అలాగే మేషరాశివారు కొత్త కొత్త ప్రాజెక్టులు వీరికి అప్పగిస్తే వీరు సమయాన్ని చూడకుండా పనిచేస్తారు. ఆ ప్రాజెక్టులు విజయవంతమయ్యేలాగా కష్టించి పనిచేస్తారు. అలాగే మేషరాశి ఉద్యోగస్తులు ఎప్పుడూ ఒకే చోట ఒకే సర్కిల్లో ఇమడలేరు. వీరి సృజనాత్మకతా శక్తి ఇరవై నాలుగు గంటలు అన్ని రంగాల్లోనూ ప్రదర్శించాలనుకునే వ్యక్తిత్వం వీరిది. కాబట్టి వీరు ఎప్పుడూ ఒకే చోట ఉండలేరు. వీరి ప్రతిభా పాటవాలు అన్ని రంగాల్లోనూ ప్రదర్శించాలి అనుకుంటారు. అదేవిధంగా ఉద్యోగంలో గాని వ్యాపారంలో గాని వీరి తత్వం ఎలా ఉంటుందంటే ఉన్నట్టుండి అసహనానికి గురయ్యి మధ్యాహ్నం విసుగ్గా సగంలోనే ఇంటికెళ్ళిపోతారు. కాని మళ్లీ హడావుడిగా వచ్చి ఆ పన్ని అర్ధరాత్రి దాటినా పట్టించుకోకుండా పూర్తి చేస్తారు. పని పట్ల అంత అంకిత భావం ఉంటుంది వీరికి. ఆ పనిని కూడా అందరికంటే భిన్నంగా క్రియేటివ్గా పనిని పూర్తి చేసే వరకు నిద్రపోరు. అంత పట్టుదల ఉంటుంది వీరికి. అదేవిధంగా మేషరాశి ఉద్యోగి పైకి నిర్లక్ష్యంగా ఉన్నట్టు కనపడతారు. అలాగే ఏదో ఊహల్లో బతుకుతున్నట్టు ఉంటారు. రొటీన్ పనుల పట్ల విముఖత చూపిస్తారు. కానీ వారి ఉద్యోగ వ్యాపారాల్లో క్వాలిటీ మాత్రం అత్యుత్తమంగా ఉంటుంది. అందులో ఏమాత్రం ఎటువంటి సందేహమూ లేదు. అనగా పైకి చూడటానికి వీరు ఏమీ తెలియనట్టే ఉంటారు. వీరికి అంత టాలెంట్ ఉంటుంది అంటే ఎవరూ నమ్మరేమో వీరిని చూస్తే. అలా ఉంటారు. పని పట్ల శ్రద్ధ లేనట్టుగా ఉంటారు. కానీ వీరిలో టాలెంట్ చాలా ఉంటుంది. వీరి పని పట్ల క్వాలిటీ అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రాశి ఉద్యోగి కేవలం డబ్బు కోసం మాత్రమే పని చెయ్యరు. వీరికి డబ్బే ముఖ్యం కాదు, పని మాత్రమే ముఖ్యం. వీరి విలువ, శక్తి సామర్థ్యాలు ఎంత ఉన్నాయో తన పనికి తగిన, తన కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రమే వీరు తీసుకోవాలని భావిస్తారు. అది తన ఉద్యోగ స్థాయిని, అర్హతను నిలబెట్టుకోవటానికి మాత్రమే. నిజానికి డబ్బు ప్రధానం కాదు వీరికి.
వీరు చేసే పనుల్లో విజయానికే ఎక్కువ స్పందిస్తారు వీరు. దాని ద్వారా వచ్చే డబ్బును కాదు. వీరు డబ్బును ప్రేమించరు. ఆ పని పట్ల అంకిత భావంతో పనిచేసి ఎంత నిజాయితీగా పనిచేశాం, మనం చేసే పని ఎంతవరకు విజయాన్నిచ్చింది అనేదే చూస్తారు. దీనివలన మేషరాశివారు పని పట్ల ఎంత నిజాయితీ నిబద్ధతలతో ఉన్నారో అర్థమవుతుంది. మేషరాశివారు ఉద్యోగంలో ఎప్పుడూ కంపెనీ అభివృద్ధికే కృషి చేస్తారు. కంపెనీ అభివృద్ధి గురించే ఆలోచిస్తారు, ఆచరిస్తారు కూడా. ఒక కంపెనీలో నష్టాలుంటే అందరూ సురక్షితమైన అవకాశాల కోసం వెతుక్కుంటూ వెళ్ళిపోతారు. మేషరాశివారు మాత్రం అలా కాదు. వారు కంపెనీని విడిచిపెట్టరు. తన కొత్త ఆలోచనా విధానాలతో ఆ నష్టాల నుంచి బయటపడే మార్గాలను అన్వేషిస్తారు. వీరి ఆలోచనా విధానం నలుగురిలో భిన్నంగా ఉంటుంది. వీరు కాని వీరితో పనిచేసేవారు గాని సాధించలేంది ఏమీ లేదని గాఢంగా నమ్ముతారు వీరు. వీరిలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. అలాగే సెలవు దినాల్లో పనిచేయాల్సి వచ్చినా వీరు కష్టపడి పనిచేస్తారు. అయితే వీరు చేసే పనిని, నిజాయితీని, విజయాలను ఎదుటివారు గుర్తించి గౌరవించాలి. వీరు కోరుకునేది అదే. వీరిని మెచ్చుకోవాలని, అదేవిధంగా వీరిని వీరు విలువ, సమయాన్ని గౌరవించాలని అనుకుంటారు. వీరు కోరుకునేది ఒక్కటే, తన నిజాయితీని, నిబద్ధతను గుర్తించాలనుకుంటారు. ఎదుటివారు తమ చేసే పని పట్ల సంతోషిస్తే అదే చాలనుకుంటారు వీరు. ఎదుటివారు వీరి పనిని గుర్తించి గౌరవిస్తే ఇంకా కష్టించి పనిచేయటానికి సిద్ధంగా ఉంటారు వీరు. దీంతో ఇతరుల పని కూడా వీరికి అప్పగించే ఆ పని కూడా ఎదురు చెప్పకుండా చేస్తారు వీరు. కాని పై అధికారులు వీరి విజయాన్ని మెచ్చుకోవాలంతే. అదేవిధంగా వీరిలో సహజ సిద్ధమైన లీడర్ క్వాలిటీ ఉంటుంది. కనుక వీరిని ఏ రంగంలో నియమించినా అక్కడ ప్రతిభా పాటవాలు ప్రదర్శించి విజయాన్ని సాధిస్తారు వీరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.